ఈరోజు మనమైతే భావన్నారాయణ స్వామి గుడికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. స్వామివారి చరిత్ర పంతులు గారి మాటల్లోనే విందాం. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. కొత్తగా చూసిన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
స్వామి అండి, పాతాళ భావన్నారాయణ స్వామి అని చెప్పి పేరు. గరుడవాహనం మీద మహావిష్ణువుగా మొట్టమొదటిసారిగా మనకి మహావిష్ణువుకి దర్శనం ఇచ్చిన రోజు ఇది. మాఘమాసం అరుణోదయకాలం ఆదివారం స్వామి ఇక్కడ గరుడవాహనం మీద మహావిష్ణువుగా నారద మహామునికి దర్శనం ఇచ్చారండి. మనకి వరల్డ్లో ఉన్న 118 పుణ్యక్షేత్రాల్లో కూడా గరుడవాహనం మీద మహావిష్ణువుగా స్వామి ఎక్కడా లేరు. ఎందుకు లేరయ్యా అంటే నారద మహాముని యొక్క గర్వభంగం అంతా కూడా ఈ ప్రాంతంలో జరిగిందండి. స్వామివారి యొక్క ముక్తి విముక్తి కూడా ఇక్కడే కలిగింది. విష్ణుమూర్తి యొక్క మాయారూపంలో ఈ నారద మహాముని ఉంటారు. ఎప్పుడైతే ఆయన ఇక్కడ స్నానం ఆచరిద్దామని సంధ్యావందనం చేద్దామని చెప్పి భూలోక సంచార నిమిత్తం స్వామి ఈ లోకానికి వస్తారన్నమాట. అంటే ఈ ప్రాంతానికి వస్తారు. ఎప్పుడైతే స్వామి ఇక్కడికి వచ్చారో ఒక మయసభలో ఒక ప్రశ్న వేస్తారు బ్రహ్మగారు, ఈ విష్ణుమూర్తి యొక్క మాయను ఎవరైనా కనిపెట్టగలరా అని చెప్పి. దానికి ఈ నారద మహాముని గర్విస్తాడండి. అంటే నాకే తెలుసు అనుకోవడం పొరపాటు, మనకు తెలియని చాలా ఉంటాయి. కాబట్టి ఎప్పుడైతే నారద మహాముని అని అలా గర్వించాడో స్వామి ఆహా ఎంత గర్వంగా ఉంటాడా అని చెప్పి మహావిష్ణువు మాయారూపంలో ఉండేలాగా నారద మహామునిని చేసేస్తారు. అప్పుడు స్వామి ఇక్కడ తుంబుర మాల పట్టు వస్త్రాలు ఇవన్నీ కూడా గట్టును పెట్టుకుని స్వామి నారదగుండం అని చెప్పి చెరువు ఉందండి. ఆ చెరువులో ముమ్మారు మునిగి లేచేసరికి పూర్తి పురుష రూపం పోయి స్త్రీ రూపం వచ్చేస్తుంది. ఇక ఇక్కడ 3 మాసాలు 4 మాసాలు చూస్తారు, ఎవరు రాకపోయేసరికి పీఠికాపురం, ఇప్పుడు పిఠాపురం అని చెప్పి పిలుస్తున్నారు. నీలకంఠ మహారాజు గారు వేట నిమిత్తం ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ నారద మహామునిగా ఉన్న నారద స్త్రీని వివాహం చేసుకుంటారు. అప్పుడు మనకి ఆ నారద స్త్రీకి 60 మంది పిల్లలు పుడతారు. ఈ 60 మంది కూడా మన తెలుగు నామ సంవత్సరాలు, ప్రభవనామ సంవత్సరం నుంచి అక్షయనామ సంవత్సరం వీళ్ళకి యుక్త వయసు వస్తుంది. తర్వాత యుద్ధం ఏదో జరిగి ఆ యుద్ధంలో ఈ నారద స్త్రీ సంతానం అంతా కూడా కోల్పోతాడు. అప్పుడు నారద మహాముని వివాహం, మానవులకి వివాహం అయిన తర్వాత ఎన్ని కష్టాలు అనుభవిస్తారో స్వామి ఆ నారద స్త్రీ అనే రూపంలో వివాహం అయిన తర్వాత అన్ని కష్టాలు చూస్తాడు. ఇక యథావిధిగా నా రూపం నాకు ఇచ్చేవయ్యా అని చెప్పి ఇప్పుడు మనం ఉండే లోకమే మనకున్న సప్తలోకాల్లో ఒక లోకం ఇది, పాతాళ లోకం. అందుకని ఈయనకి పాతాళ భావన్నారాయణ స్వామి అని చెప్పి పేరు. ఇక్కడికి వచ్చే దేవాలయానికి మెయిన్ మొట్టమొదటిగా కోరిక ఏంటయ్యా అంటే, మీరు వచ్చినప్పుడే మీ మనసులో అయితే ఏ భావన ఉందో ఆ భావన రూపంలో ఉన్న కోరికని స్వామి నెరవేరుస్తాడు. నారద మహాముని 10,000 సంవత్సరాలు తపస్సు చేసి గరుడ వాహనం మీద మహావిష్ణువుగా ఉండాలి స్వామి అని చెప్పి ఆయన మనసులో భావించారు. అందుకని నారద మహాముని యొక్క భావాన్ని, భావమాలిన్యాన్ని, భావబంధాన్ని తొలగించాడు. కాబట్టి ఇక్కడ స్వామి మొట్టమొదటిసారిగా మాఘమాసం అరుణోదయకాలం ఆదివారం ఉదయాన్నే స్వామికి దర్శనం ఇచ్చారన్నమాట.
ఇక ముల్లోకాలు మనకి ఉన్న పంచక్షేత్రాల్లో ఈ భావన్నారాయణ స్వామి వారివి 5 ఉన్నాయండి. పొన్నూరు, బాపట్ల, భావదేవరపల్లి, సర్పవరం, పట్టిసీమ. ఈ 5 కూడా స్వామివారికి పుణ్యక్షేత్రాలు. ఇక అక్కడ ఆలయ ప్రదక్షిణ చేసి వచ్చినట్లయితే మీరు అక్కడ మూల భావన్నారాయణ స్వామి, ఆయన అనంతుడు. అనంతుడు అంటే ఆదిశేషుడు. ఒక సర్పం ఆయన ప్రతిష్ఠించడం వల్ల ఊరికి సర్పవరం అని చెప్పి పేరు వచ్చింది. ఇక్కడ ఓన్లీ గరుడ వాహనం మీద మహావిష్ణువుగా మాత్రమే మనకు స్వామి ఉన్నారండి. తదుపరి అదే సమయంలో నారద మహాముని లక్ష్మీ సమేతంగా రాజ్యలక్ష్మీ సమేత భావనారాయణ స్వామిగా అక్కడ ప్రతిష్ఠ చేశారు. అది అయిన తర్వాత ఈ పూర్వం ఇదంతా కూడా మనకి అడవి ప్రాంతం అండి. ఈ అరణ్యంలో స్వామి సంచరిస్తూ ఉండగా వ్యాస మహర్షి కూడా ఇక్కడ ఈశాన్య భాగంలో అమ్మవారిని ప్రతిష్ఠ చేశారు. అమ్మవారి కోసం తపస్సు చేసి వరం పొంది అక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఇక స్వామివారు పాండ్యులు, చక్రవర్తులు, కట్టన వేమారెడ్డి, శ్రీకృష్ణదేవరాయలు అందరూ కూడా ఈ దేవాలయాన్ని పరిపాలించారు. మనలో ఉన్న ఆహాన్ని చంపేయడానికే ఇక్కడ గుమ్మం కూడా ఇక్కడ ఈ దేవాలయానికి మొట్టమొదటిగా స్వామి ఎప్పుడైతే మీరు తల వంచుకుని లోపలికి అడుగు పెట్టారో మీలో ఉన్న ఆహాన్ని చంపేస్తాడు. అంటే నాకే తెలుసు అనుకోవడం అన్నది చాలా ఇదైంది విషయం. కాబట్టి ఎప్పుడైతే మీరు ఆ తల వంచుకుని లోపలికి ప్రవేశించారో మీలో ఉన్న అన్నీ కూడా స్వామి పటాపంచలు చేసేస్తారు. అదండి స్వామి చరిత్ర. అయ్యా, ఇది ఇంచుమించు మనకి క్రీస్తు శకం అయితే కనుక 5000 సంవత్సరాలండి.
ఎన్ని సంవత్సరాలు అయింది స్వామి? 5000 సంవత్సరాలు నాటి.
పూర్వం అయితే కనుక క్రీస్తు పూర్వం 2000 సంవత్సరాల నుంచి ఉన్నట్లుగా మనకి శాసనాలు చెబుతున్నాయి. మాకు ఇక్కడ ఉన్న 108 స్తంభాలండి. ఈ 108 స్తంభాలు కూడా ఒక్కొక్క స్తంభం ఒక్కో రూపం. పైనుంచి కింద దాకా చూసినా, కింద నుంచి పై దాకా చూసినా ఏ స్తంభం కూడా ఒకే రకంగా ఉండదు. ఇక మనకి ఈ వైష్ణవ క్షేత్రాల్లో పురాతన క్షేత్రం ఇది ఒకటే మనకి ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాకు వచ్చి.
దీని హైట్ ఇంకా ఎక్కువ ఉంటుందేమో స్వామి.
అయ్యా,
ఇది గోపురం ఇంకా హైట్ ఉంటుంది అనుకుంటా.
గోపురం ఇక్కడ మాకు 100 అడుగులండి. ఉత్తర గాలి గోపురం
అంటే బయట చూసేటప్పుడు ఇంకా కొంచెం కప్పేసినట్టు ఉంది భూమి అన్నట్టుగా అనిపిస్తుంది.
అలా ఏం లేదండి. ఉత్తర గాలి గోపురం మాకు ఇది ఒకటే ఉంది మాకు. అది ఈ గోపురం ఎదురుగా ఉన్నది కూడా ముక్తికా సరస్సు. ఆ నారద స్త్రీకి రూపం కూడా ఎప్పుడు పోతుందయ్యా అంటే మాఘమాసంలోనే పోతుంది. ఆయనకి ఒక చెయ్యి పైకి పెట్టి ఆచరించమంటారు, స్నానం ఆచరించమంటారు.
ఆ చేయి తప్ప మిగిలినంత మగవాడి శరీరంలో
ఎప్పుడైతే ఆ చేతికి గాజులు ఉండిపోతాయో ఆ నారద మహామునికి పూర్వ వృత్తాంతం అంతా కూడా గుర్తొస్తుంది. ఆహా, ఇదంతా విష్ణుమూర్తిగా మాయ, ఆ రోజున సభలో నేను గర్వించాను కదా, అందుమూలంగా ఇదంతా జరిగింది మాట అని చెప్పేసి అనుకుని స్వామి ఆ చేతికి ఎప్పుడైతే గాజులు ఉండిపోయాయో అప్పుడు అనుకుంటారు అన్నమాట. అది.
ఏకాదశి నాడు వచ్చి స్వామివారిని మన కోరిక కోరుకుంటే ఫ్రెండ్స్ మళ్ళీ ఏకాదశి నాడికి ఖచ్చితంగా అయితే నెరవేరుతుందండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు ఒక మంచి సపోర్ట్ ఉండే. మా ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి అయితే విజిట్ చేయండి.